Christmas మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. బంగారు ఆభరణాలపై ప్రతి గ్రాముకు 600 రూపాయల వరకు తగ్గింపు. డైమండ్ స్టోన్ విలువ మీద 20% వరకు తగ్గింపు.
మీ పాత బంగారం ఎటువంటి తరుగు లేకుండా ఎక్స్చేంజ్ చేసుకునే సౌకర్యం కలదు. తనిష్క్, కర్నూల్ రోడ్, ఒంగోలు.
ఒంగోలు నగరంలోని నెల్లూరు బస్టాండ్ వినాయక స్వామి మందిరం సమీపంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇండియన్ టీ బ్రేక్ హోటల్ను ఒంగోలు నగరపాలక సంస్థ కమిషనర్ కోడూరి వెంకటేశ్వరరావు శుభారంభం చేశారు. ఈ సందర్భంగా ముందుగా హోటల్ నిర్వాహకులు పిన్నిక కృష్ణ కమిషనర్ కు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం కమిషనర్ కె వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నాణ్యతతో కూడిన టీని వినియోగదారులకు అందించడం అభినందనీయమని అన్నారు. ప్లాస్టిక్, పేపర్ కప్పులను వినియోగించకుండా గాజు గ్లాసుల్లో టీ అందించడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతున్నందుకు హోటల్ యాజమాన్యానికి ప్రత్యేకంగా అభినందించారు. ఇలాగే వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతూ ప్రజలకు మంచి సేవలు అందించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఒంగోలు నగరంలో ఇండియన్ టీ బ్రేక్ ఈ టీ షాపు స్నాక్స్తో కూడినటువంటి కొత్త బ్రాంచ్, అంటే మూడో బ్రాంచ్ ఇది. ఆల్రెడీ కనిగిరిలో, మన ఒంగోలులో మరొక చోట కూడా బ్రాంచ్ ఉంది. ఇది మూడో బ్రాంచ్. శ్రీకృష్ణ గారు, సో వారు మరి మూడో బ్రాంచ్ని స్టార్ట్ చేసిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారి యొక్క ఈ వ్యాపారం అంటే ఆరోగ్యకరమైనటువంటి వ్యాపారాన్ని చేస్తున్నారు. లోపల చూసాము, ఇక్కడ పర్యావరణ రహితమైన వస్తువులు ఏవి లేకుండా పర్యావరణ హితమైనటువంటి గాజు గ్లాసులతో వారు మరి టీ షాపును నడపబోతున్నారు. అలాగే ఇక్కడ మంచి మంచి స్నాక్స్, స్వీట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అందువలన ఒంగోలు నగర ప్రజల ఆరోగ్యంతో పాటు పర్యావరణాన్ని కూడా పరిరక్షించే విధంగా వారి ఏర్పాట్లు ఉండటము, అంతేకాకుండా ప్రతి టీ కప్పు కూడా శుభ్రం చేసిన తర్వాత దాన్ని వేడి నీళ్ళల్లో ఉండే విధంగా ఒక మిషన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. చాలా హైజీన్గా మరి టీని వాళ్ళు అందిస్తున్నందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ వారి వ్యాపారము సుస్థిరంగా మరింత ముందుకెళ్లాలని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Thank you. అందరికీ నా నమస్కారాలు.
ఇది నా మూడో బ్రాంచ్. ఆల్రెడీ కనిగిరి ఒకటి ఉంది. అన్నవరప్పాడు సెకండ్ లైన్ భాగ్యనగర్ ఆపోజిట్ ఒక బ్రాంచ్ ఉంది. ఇది నా మూడో బ్రాంచ్. ఒంగోలు వచ్చేసి 7 ఇయర్స్. ఒంగోలు పట్టణ ప్రజలందరూ నన్ను బాగా అభిమానించి, ఆదరించి నా వ్యాపారాన్ని డెవలప్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు.
నమః పృథివ్యై నమ ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతీ కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. ఓం షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్వర్యమ షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో
Thank you so much sir.
All the best Krishna గారు.
విష్ణోరుక్రమః.
Thank you so much sir.
నమో నమస్తే బ్రహ్మణే నమస్తే వాయు త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
మీ షాప్లో ఫస్ట్ కొనుక్కుంటా నేను, ఏదైనా టీ కొనుక్కుంటా.
Sweets అవి తెచ్చాము.
అతం వదిష్యామి.
Thank you so much sir.
Most welcome and wish all the best అనుకుంటా.
Thank you so much sir. Thank you so much sir. Sir, coffee and tea taste
Thank you అండి. tea తీసుకుంటా, టీ తీసుకుంటా.
ఇప్పుడే ఫ్రెష్గా వేసాను.
ఈరోజు చేశారా?
ఇప్పుడే సార్. కొంచెం కొంచెం టైం పడితే ఇంకా నీట్గా ఉంటుంది. ప్లాస్టిక్.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.